ఈ 6 మంత్స్లో అనేక అప్డేట్స్ ఉన్నాయి, మీరు కూడా ఫాలో అవుతూనే ఉన్నారు.
అవును.
నాగరాణి ఏం చేస్తుంది, ఆమె లైఫ్ ఎలా ఉంది ఏంటి అని.
మీరు ఏ పరీక్షకైనా మేము సిద్ధంగా ఉన్నాం.
అసలు ఎలా చనిపోయాము, అసలు మనం దేనికోసం పుట్టామని అడిగాను.
నేను నాగరాజుని, గత జన్మలో నాగ కార్తికేయుణ్ణి, ఆమె లవ్వర్ని, ఆమె ప్రియుణ్ణి, మా ఇద్దరిని కలిసి కొంతమంది చంపేశారు అంటూ ఇంకొక శ్రీనివాస్ అనే వ్యక్తి సీన్లోకి వచ్చాడు.
రాసుకున్న కథ కూడా ఉంది నా దగ్గర అని చెప్పాను. మీరు చూస్తామన్నారు.
అతనికేమో 52 ఇయర్స్, ఇద్దరి మధ్య 30 ఏళ్ల గ్యాప్ ఉంది.
ఓకే. పబ్లిక్‌లోకి తీసుకొచ్చేసిన తర్వాత ఇప్పుడు నాగరాజులు ఒకళ్ళు కాదు 100 మంది నాగరాజులు వస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక యంగ్ అమ్మాయిని తీసుకొచ్చి మీడియాలో అంతా ఎక్స్‌పోజ్ చేసేసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు అడ్వాంటేజ్ తీసుకోవడానికే ట్రై చేస్తారు. సో, మన భారతదేశంలో, మన సాంప్రదాయంలో అమ్మాయిని
ఏంటి ప్రెస్ మీట్ గురించి అంత నెగిటివ్ అవుతుంది కదా అంటే, నవ్విన నాపచేనే పండుతుంది మేడం, ఖచ్చితంగా మా అమ్మాయి చెప్పిందే కరెక్టు, ఒకవేళ ఏ శిక్షకైనా మేం రెడీ అంటున్నారు. దాన్ని ఆత్మవిశ్వాసం అనుకోవాలా, అతి విశ్వాసం అనుకోవాలంటారా?
విగ్రహాలు ఉన్నాయేమో, ఉండే ఉండొచ్చు. లేకపోయినా నో ప్రాబ్లమ్. ఇప్పుడు మిమ్మల్ని ఎవ్వరు అంటే వాళ్ళ దృష్టిలో ఏంటంటే అందరూ వాళ్ళనే చూస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారా అనేసి మనకు ఒక ఫీలింగ్ ఉంటది. కొంతమందికి అదొక ఎనీ మీడియా అన్నెసెసరీ హైప్ ఏదైతే ఇస్తున్నారో పదే పదే ఇంటర్వ్యూలు చేసేసి అందరిని పిలిచేసి అదే అంటే it's like ఎట్లా మ్యాడ్‌నెస్ అనమాట.
మీరు గత జన్మ గురించి, పునర్జన్మ గురించి, వాటన్నిటి గురించి మీకు చాలా మంచి నాలెడ్జ్ ఉంది. ఎవరిదైనా డేట్ ఆఫ్ బర్త్ కానీ జాతకం చూస్తే మీరు వాళ్ళ గత జన్మలో ఏంటి, వాళ్ళ నెక్స్ట్ జన్మ ఎలా ఉండబోతుంది అనేది కూడా మీరు చెప్పగలరు. అయితే ఇప్పుడు వీళ్ళ అప్రోచ్ సరిగ్గా లేదంటారా, లేదంటే భవిత ఆమె తల్లి చెప్తున్నది కట్టు కదా అంటారా?
ఆస్ట్రాలజికల్‌గా మనకి గ్రహాలు కొంచెం ఇన్‌ఫ్లుయెన్సెస్ ఉంటాయన్నమాట. <laughs> పాజిటివ్ గ్రహాస్ అండ్ నెగెటివ్ గ్రహ ఇన్‌ఫ్లుయెన్సెస్ ఉంటాయి. వాళ్ళ మదర్ is a negative గ్రహ ఫర్ the girl. నాకు అదే అనిపిస్తది. ఓకే. ఏ మదర్ అయినా కానీ నా పిల్ల సేఫ్‌గా ఉండాలి. నా అమ్మాయి నలుగురిలో ఎక్స్‌పోజ్ అవ్వకూడదు అన్న ఇది. ఒక యంగ్ అమ్మాయిని తీసుకొచ్చి పదే పదే అదే పాయింట్‌ని ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తున్నారు వాళ్ళ mother. With all due respect తన స్ట్రగుల్.
అందరికీ నమస్కారం, నేను Swaroopa Potlapalli. Welcome to iDream. ఈ మధ్య కాలంలో నాగరాజు నాగరాణి స్టోరీ ఎంత వైరల్ అవుతుందో మీరందరూ కూడా చూస్తూనే ఉన్నారు. నిజంగా గత జన్మ అనేది ఉంటుందా, మరో జన్మ అనేది మనిషికి ఉంటుందా? ప్రస్తుతం నాతో పాటు టారో కార్డ్ రీడర్ అలాగే రిగ్రెషన్ థెరపిస్ట్ అయిన VANAJA RAMISETTI గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే అండి స్వరూప.
కరెక్ట్గా 6 మంత్స్ బ్యాక్ మనం నాగరాణి భవితని ఇంటర్వ్యూ చేశాము.
కరెక్ట్.
అప్పుడు మీరు ఆమెకు సంబంధించిన అనేక విషయాలు తెలుసుకున్నారు. అయితే ఈ 6 మంత్స్లో అనేక అప్డేట్స్ ఉన్నాయి, మీరు కూడా ఫాలో అవుతూనే ఉన్నారు.
అవును.
నాగరాణి ఏం చేస్తుంది, ఆమె లైఫ్ ఎలా ఉంది ఏంటి అని. ఇప్పుడు కొత్తగా నాగరాజు వచ్చారు సీన్లోకి.
మీ అభిప్రాయం ఏంటి మొత్తం ఈ ఎపిసోడ్ మీద?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ 6 మంత్స్ బ్యాక్ మనం ఎప్పుడైతే మాట్లాడాం, డైరెక్ట్‌గా అమ్మాయితో మాట్లాడినప్పుడు ఫేక్ అని అర్థమైపోయింది. ఇప్పటికీ ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు కదా అది. పదే పదే అదే పాయింట్‌ని ప్రూవ్ చేయాలని ట్రై చేస్తున్నారంటే, ఇది దీని వెనకాల పాస్ట్ లైఫ్ కంటే కూడా ఏదో వేరే రీజన్ ఉండుంటది. అదేంటన్నది కనుక్కోవాలి జనాలు. అందరూ ఎళ్ళిపోయి వాళ్ళ వెనకాల ఎళ్ళిపోయి మీరేంటి ఎందుకొస్తున్నారు అంటే ఎవరు నమ్మట్లేదు. నమ్మకపోయినా వెళ్ళి వాళ్ళ వెనకాల పడి వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ లాగడానికి ట్రై చేస్తున్నారంటే అది క్వెషన్ మార్క్. నాకే అర్థం అవ్వట్లేదు. ఎందుకు ఇంత హైప్ ఎందుకు చేస్తున్నారు అనవసరంగా? పదే పదే అదే పాయింట్‌ని ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. ఓకే. ఒకవేళ నిజంగానే పాస్ట్ లైఫ్స్ ఉన్నాయి. నేను నమ్ముతాను. As a past life regression therapist I believe in past lifes. కానీ యాక్చువల్‌గా పాస్ట్ లైఫ్ అర్థమైన వాళ్ళు, పాస్ట్ లైఫ్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు కొంతమందికి రిగ్రెషన్ థెరపీలోకి వెళ్ళక్కర్లే. ఆటోమేటిక్‌గా కనెక్షన్ ఉంటది. ఆ సోల్ మెమరీస్ అవన్నీ అలాగే ఉండిపోతాయి. వాళ్ళకి తెలిసిపోతూ ఉంటదనమాట. ఏదో ఇండికేషన్ ఓకే అని ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. మన ఇండియాలోనే బోలెడంతమంది ఉన్నారు. అట్లా తెలిసిన వాళ్ళు చాలా చాలా సింపుల్‌గా, చాలా ప్రొఫెషనల్‌గా వాళ్ళని చూస్తేనే మనకొక పాజిటివ్ వైబ్ వచ్చేలాగా చాలా బావుంటారు యాక్చువల్‌గా వాళ్ళు. ఓకే. అంటే వాళ్ళు ఇంత హంగామా చేసి, హైప్ చేసి నేనేంటో నాకు తెలుసు పాస్ట్ లైఫ్ గొడవ చేయరు యాక్చువల్‌గా. వాళ్ళకి పాస్ట్ లైఫ్ నిజంగా గుర్తొచ్చిన వాళ్ళకి వాళ్ళ పర్పస్ ఆఫ్ లైఫ్ అంటాం కదా! అది ఏంటో అన్నది వాళ్ళకి అర్థమవుతది. సో, ఆ పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి అన్న దాని టువర్డ్స్‌గా వర్క్ చేస్తూ ఉంటారు వాళ్ళు. అది తెలిసిన వాళ్ళకి. ఇప్పుడు ఇట్లా మనం చూస్తున్నాం. ఈ ఫేక్‌గా చెప్పి వచ్చేవాళ్ళు చాలామంది కనపడుతున్నారు. వాళ్ళకేంటంటే జస్ట్ ఒక హైప్ చేసేయాలి. నాకు పాస్ట్ లైఫ్ గుర్తొచ్చేసిందంటే నేను ఒక హైప్ చేసేసి వాళ్ళ ఎక్స్‌పెక్టేషన్ ఏంటి అన్నది అది మనం తెలుసుకోగలగాలి మనం. ఎక్స్‌పెక్టేషన్స్ తెలీదక్కడ. It's all fake బేసిక్‌గా నన్నడిగితే.
నన్ను సర్ప్రైజ్ చేసింది ఏంటి అంటే, ఈ అమ్మాయికి 22 ఏళ్ళు, నేను నాగరాజుని, గత జన్మలో నాగ కార్తికేయుణ్ణి, ఆమె లవ్వర్ని, ఆమె ప్రియుణ్ణి, మా ఇద్దరినీ కలిసి కొంతమంది చంపేశారు అంటూ ఇంకొక శ్రీనివాస్ అనే వ్యక్తి సీన్లోకి వచ్చాడు.
హ్మ్. హ్మ్. ఆ!
అతనికేమో 52 ఇయర్స్, ఇద్దరి మధ్య 30 ఏళ్ళ గ్యాప్ ఉంది.
ఓకే. హ్మ్.
వీళ్ళిద్దరూ కలిసి విజయనగరంలోని ఒక కాళికామాత టెంపుల్లో ఉన్న నాగరాజు, నాగరాణి, నాగదేవతల విగ్రహాలు, శివలింగాన్ని బయటకు తీస్తాము అని చెప్తున్నారు.
హ్మ్.
దీని మీద మీరేమంటారు? నమ్ముతున్నారా? <laughs>
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అమ్మాయిని ఇంత పబ్లిసిటీ చేసేసిన తర్వాత, పబ్లిక్‌లోకి తీసుకొచ్చేసిన తర్వాత, ఇప్పుడు నాగరాజులు ఒకళ్ళు కాదు 100 మంది నాగరాజులొస్తారు. Isn't it? So, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక యంగ్ అమ్మాయిని తీసుకొచ్చి ఇంత పాపులర్, ఇంత మీడియాలో అంతా ఎక్స్‌పోజ్ చేసేసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు అడ్వాంటేజ్ తీసుకోవడానికే ట్రై చేస్తారు. సో, మన భారతదేశంలో, మన సాంప్రదాయంలో అమ్మాయిని ఎంతో సీక్రెట్‌గా ఉంచే ఒక ట్రెడిషన్ మనది. ఒకప్పుడు. ఇప్పుడైతే జాబ్స్ పరంగా అన్ని రకాలుగా బయటకొచ్చారు. That's a different story. కానీ ఇట్లాంటి విషయాల్లో ఒక యంగ్ అమ్మాయిని, పెళ్లి కాని అమ్మాయిని ఎక్స్‌పోజ్ చేసేసి, అందరికి చూపించేసేసి, ఏదో చెప్పేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అవతల వాళ్ళకి అర్థమైందని వీళ్ళకి పలానా వీక్‌నెస్ ఉంది. They are actually వాళ్ళందరికీ ఒక వీక్‌నెస్ ఉందన్నమాట. వాళ్ళు తెలుసుకోవాలి అదంతా యాక్చువల్‌గా. They have to meet a doctor. First ఒక డాక్టర్‌ని చూసి ఆ ప్రాబ్లమ్‌కి వాళ్ళు సొల్యూషన్ తెచ్చుకోవాలి తప్పిస్తే, ఇట్లా చూపించేటప్పటికి అందరూ వస్తారు. నేను నాగరాజు నన్ను వస్తాడు, ఇంకొకళ్ళు వాళ్ళ మంత్రులు వస్తారు, అందరూ వచ్చేస్తారు ఇక. Be ready for that. So, అతను ఎవరైతే వచ్చారో ఏజ్ గ్యాప్ చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ఏం చేద్దామని, ఒకవేళ నిజంగానే అక్కడ టెంపుల్ ఉంటే we are all very in for it కదా. మన ఇండియాలో ఎక్కడన్నా ఒక దగ్గర తవ్వకాల్లో ఒక గుడి బయటపడిందంటే చాలా గ్రాండ్‌గా దాన్ని ఎక్స్‌పోజ్ చేసి పూజలు అవి చేస్తారు, ప్రతిష్టలు చేస్తారు. అక్కడ ఉంది అంటే వెళ్ళి, ఇంతకుముందు కూడా అదే చెప్పాం, మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి, రిక్వెస్ట్ చేసుకోండి, గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తారా, చేసి అక్కడ నిజంగానే టెంపుల్ ఉంటే అక్కడ నుంచి అది తీసుకురండి. ఈ మధ్య రీసెంట్గానే ఎవరో ఇట్లా చెప్పారనమాట, ఎక్కడో ఏవో ఉన్నాయి, ఇక్కడ తవ్వండి, ఇదేదో బయటకు వస్తుంటే ఒక్క అడుగు తవ్వగానే బయటకు వచ్చేసింది. <chuckles> అది తవ్వకాల్లో బయటపడడం అంటే కొన్ని ఎన్నో అడుగులు కిందకి వెళ్తే లైక్ బోర్వెల్ వెళ్ళినట్టు వెళ్తే కానీ మనకు ఆ తవ్వకాల్లో నుంచి బయటకు రావు. మీరు ఒక్క అడుగు తవ్వించేసి, రీసెంట్గా సమ్ స్టోరీ ఈవెన్ యూట్యూబ్లోనే చూసా, 1-2 అడుగులు తవ్వగానే అందులోంచి ఒక విగ్రహం బయటకు వచ్చిందంటే it's understood, వాళ్ళు వెళ్ళి పెట్టి దాన్ని బయటకు తీసేశారు అది. <chuckles> సో అట్లాంటి స్టోరీస్ కూడా ఉంటాయి, ప్రీ ప్లాన్డ్గా ఉన్నారు.
కరెక్టే. ప్రీ ప్లాన్డ్.
అయితే ఈ విషయంలో ఒకవేళ నిజంగా ఉంది అంటే టేక్ గవర్నమెంట్ హెల్ప్ కదా, ఎందుకు ఇంత అనవసరంగా హైప్ చేసి అమ్మాయి భవిష్యత్తుని పాడు చేసే ప్రాసెస్లో ఎవరికి రైట్ లేదు. ఈవెన్ వాళ్ళ ఓన్ మదర్కి కూడా she has no right.
కరెక్టే. రీసెంట్‌గా వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టారు. మీడియా ప్రతినిధులందరినీ పిలిచారు. వాళ్ళు అడిగిన క్వెషన్స్‌కి కూడా సరిగ్గా ఆన్సర్ చెప్పలేకపోతున్నారు. ఎందుకు ఇప్పుడు అక్కడ విగ్రహాలు తీయలేకపోతే మీకొచ్చే నష్టం ఏంటి అంటే, మా అమ్మాయికి పౌర్ణమికి ఒకసారి మీకు కూడా చెప్పింది మీ ఇంటర్వ్యూలో కూడా, ఇలా కుబుసం లాంటిది విడిపోతుంది, ఊడిపోతోంది శరీరం నుంచి.
అవును. అవును. కుబుసం.
అలాగే ఆమె రోజు నిద్రపోగానే నాగలోకంలోకి వెళ్తోంది, తన తల్లిదండ్రులతో మాట్లాడుతుంది, తన హెల్త్ బాగుండట్లేదు. ఆ విగ్రహాల్ని తీసి ప్రతిష్ఠించిన తర్వాత తన హెల్త్ బాగుంటుంది, దానికోసమే ఓ తల్లిగా నా ఆవేదన అని ఆమె చెప్తోంది.
సో వెళ్ళి గవర్నమెంట్కి అప్పీల్ పెట్టుకోవాలి అది. ఇలా వచ్చి మీడియా ప్రెస్ పెట్టేసి, మీడియా వాళ్ళని పిలిచేసి, ఇంటర్వ్యూలు ఇచ్చేసి, ప్రెస్ మీట్స్ పెట్టేస్తే ఏమవుతుంది? గో మీట్ the ఏదైతే స్టేట్ ఉందో ఆ స్టేట్ గవర్నమెంట్ని మీట్ అయ్యి వాళ్ళకి చెప్పి రిక్వెస్ట్ లెటర్ ఇచ్చుకొని వాళ్ళు ఓకే చేసి ఎండోమెంట్స్ దగ్గరికి వెళ్ళండి, department, there so much of process.
మనమందరం ఏం చేయగలుగుతాం కదా! మనం మాట్లాడతాం అంతే. ప్రొసీజర్ ఏంటి? ఎళ్లి ఎండోమెంట్ డిపార్ట్మెంట్‌ని కలిసి అక్కడ వాళ్ళకి చెప్పండి. మా కలలో ఇవన్నీ వస్తున్నాయి. నిజంగా తవ్వకాలలో మీకు అవి బయటపడితే ఓకే. Well and good. చక్కగా ఒక దేవత ప్రతిష్ఠిస్తాము. అయిపోతది. పూజలు అవన్నీ చేస్తాము. అంతేగాని మీరు ఇన్ని ఒక సంవత్సరం నుంచి మీరు ఇదే దీని వెనకాలే పడిపోతే ఎట్లా? మీ అమ్మాయిని సేఫ్‌గార్డ్ చేసుకోవాలి తను. ఎవరైతే ఉందో భవ్యాన్ని భవిత. యాహ్! తనని సేఫ్‌గార్డ్ చేసుకోవాలి.
మీడియా, నెటిజన్స్ మీలాంటి వాళ్ళు ఇంతమంది ఇలా తప్పు పడుతున్నా కానీ ఇప్పటికీ కూడా ఆ ప్రెస్ మీట్ తర్వాత కూడా తాను చెప్తున్నదే కరెక్ట్, తన కూతురు చెప్తున్నదే కరెక్ట్ అన్నట్టుగా భవిత తల్లి సుభాష్ని ఉన్నారు.
హ్మ్.
ఆ తర్వాత కూడా ఆమె నాతో ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఏంటి ప్రెస్ మీట్ గురించి అంత నెగిటివ్ అవుతుంది కదా అంటే, నవ్విన నాపచేనే పండుతుంది మేడం, ఖచ్చితంగా మా అమ్మాయి చెప్పిందే కరెక్టు, ఒకవేళ మేము చెప్పినట్టుగా విగ్రహాలు అక్కడ లేకపోతే ఏ శిక్షకైనా మేము రెడీ అంటున్నారు. దాన్ని ఆత్మవిశ్వాసం అనుకోవాలా, అతి విశ్వాసం అనుకోవాలంటారా?
అక్కడ నిజంగానే విగ్రహాలు ఉంటే వెరీ గుడ్. అయితే మీరు ఏం పాయింట్ ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నారన్నది ఇక్కడ క్వెషన్ మార్క్. ఓకే. విగ్రహాలు ఉన్నాయేమో, ఉండే ఉండొచ్చు. లేకపోయినా నో ప్రాబ్లమ్. ఇప్పుడు మిమ్మల్ని ఎవ్వరు అంటే వాళ్ళ దృష్టిలో ఏంటంటే అందరూ వాళ్ళనే చూస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారా అనేసి మనకొక ఫీలింగ్ ఉంటది. కొంతమందికి అదొక ప్రాబ్లమ్ అనమాట. అందరూ నన్నే చూస్తున్నారు. ప్రపంచం అంతా నా వైపే చూస్తుంది అన్న ఒక ఫీలింగ్‌లో వాళ్ళున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులోంచి బయటకి రావాలి. రెండోది ఏంటంటే అన్నెసెసరీగా ప్రతి ఒక్కళ్ళు ఎనీ మీడియా అన్నెసెసరీ హైప్ ఏదైతే ఇస్తున్నారో పదే పదే ఇంటర్వ్యూలు చేసేసి అందరిని పిలిచేసి అదే అంటే it's like ఎట్లా మ్యాడ్నెస్ అనమాట. వాళ్ళని పిలిచి ఇంటర్వ్యూలు చేసేసి వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోతున్నారు. అందులోంచి మనకి పనికొచ్చే ఇన్ఫర్మేషన్ ఏది రావట్లేదు యాక్చువల్‌గా. ఎన్నో గుళ్ళున్నాయి. తవ్వకాలలో విగ్రహాలు బయటపడినవి చాలా ఉన్నాయి మనకి. కదా! ఏదో భూకంపాలు వచ్చినప్పుడు వెళ్ళిపోతాయి. తర్వాత ఎప్పుడు తవ్వకాలలో బయటపడతాయి. సో, అట్లాంటివి చాలా కొన్ని వేల టెంపుల్స్‌ని మనం చూసాం మన ఇండియాలో. సో, ఇది కూడా ఒకటి ఉండొచ్చు. దాన్ని బయటకు తీసుకురావడం it's hardly అసలు అదొక పెద్ద పనే కాదు. ఒక్క గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చింది అంటే తీసుకురావాలి. దానికి పనిష్మెంట్లు, మేము ఏదైనా అయిపోతాం ఇవన్నీ అక్కర్లేదు. మీరు ఎక్కడున్నారో అక్కడుండి ఒక మంచి పర్పస్, సరే ఆ అమ్మాయి పర్పస్ ఆఫ్ లైఫ్ is ఈ టెంపుల్‌ని కట్టించడము, ఆ విగ్రహాలను బయటకు తీసుకురావడం అని తనకు తెలిసిందేమో తన purpose of life. So, let her work towards it. Right approach ఉంటే బావుంటది. ఇప్పుడు మీడియా వాళ్ళందరితో మాట్లాడేసి కొన్ని వేల మందిని గుంపేసుకొని వెళ్తే unless endowments give us government gives an approval మనం ఏమి చేయలేము ఆ ప్లేస్‌లో. సో, వాళ్ళకి అది అర్థం కావాలక్కడ.
వనజ గారు, మీరు ఒక రిగ్రెషన్ థెరపిస్ట్. మీరు గత జన్మ గురించి, పునర్జన్మ గురించి, వాటన్నిటి గురించి మీకు చాలా మంచి నాలెడ్జ్ ఉంది.
హ్మ్.
ఎవరిదైనా డేట్ ఆఫ్ బర్త్ కానీ జాతకం చూస్తే మీరు వాళ్ళ గత జన్మలో ఏంటి, వాళ్ళ నెక్స్ట్ జన్మ ఎలా ఉండబోతుంది అనేది కూడా మీరు చెప్పగలరు.
హ్మ్.
అయితే ఇప్పుడు వీళ్ళ అప్రోచ్ సరిగ్గా లేదంటారా, లేదంటే భవిత ఆమె తల్లి చెప్తున్నది కట్టు కదా అంటారా?
ఆస్ట్రాలజికల్‌గా మనకి గ్రహాలు కొంచెం ఇన్‌ఫ్లుయెన్సెస్ ఉంటాయన్నమాట.
పాజిటివ్ గ్రహాస్ అండ్ నెగెటివ్ గ్రహ ఇన్ఫ్లుయెన్సెస్ ఉంటాయి. సో, వాళ్ళ మదర్ is a negative గ్రహ ఫర్ the girl. నాకు అదే అనిపిస్తుంది. ఓకే. ఎందుకంటే ఒక తల్లి అంటే ఎంత పిల్లని ఎంత సేఫ్ గార్డ్ చేయాలో అంత చేయాలి. మదర్ యాజ్ ఎ మదర్, అవునా? ఏ మదర్ అయినా కానీ నా పిల్ల సేఫ్గా ఉండాలి, నా అమ్మాయి నలుగురిలో ఎక్స్పోజ్ అవ్వకూడదు అన్న ఇది. ఒక యంగ్ అమ్మాయిని తీసుకొచ్చి పదే పదే అదే పాయింట్ని ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తున్నారు వాళ్ళ mother. With all due respect, చాలా స్ట్రగుల్ అంటే నిజంగా ఒకవేళ అక్కడ విగ్రహాలు ఉన్నాయి, వాళ్ళ అమ్మాయి నాగకన్య, వాళ్ళ అమ్మాయి గురించి నిజంగా బాధపడే అమ్మాయి అయితే తను వేరే రూట్ చూస్ చేసుకుంటారు. కాబట్టి నన్ను అడిగితే ఆస్ట్రాలజికల్గా చూస్తే మన జాతకం ప్రకారం ఇట్లాంటివి లైఫ్లో ఇలాంటివి మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. మీరు అన్నారు కదా, నేను ఆస్ట్రాలజికల్గా కొన్ని కొన్ని ప్రిడిక్షన్స్ అవి చేస్తాను. అందులో నాకేమనిపిస్తుంది అంటే మనకు చెప్తారు కదా ఈ గ్రహాలు బాగోలేదు, మనం మన లైఫ్లో మనం మీట్ అయ్యే మనుషులే మన గ్రహాలు. నాకేదన్నా ఒక పెద్ద ప్రాబ్లం వచ్చినప్పుడు నాకు సహాయం చేయడానికి వచ్చే మనిషే is a good planet for me, is a good గ్రహ అంతే. ఆ గ్రహం బాగుంటేనే ఆ మనిషి మన దగ్గరికి వచ్చి నన్ను నా కష్టంలో నుంచి బయటకు తీసుకొస్తారు. సేమ్ థింగ్ మనం యంగ్స్టర్స్ని ఇంతకుముందు మా చిన్నప్పుడు జ్యోతిష్యం చెప్పడానికి తీసుకెళ్తే ఈ అబ్బాయికి ఈ గ్రహం బాగాలేదండి, బాగా గ్రహాలు బాగాలేదంటే మదర్కి ఏమనిపిస్తుంది, తిట్టేవాళ్ళు పేరెంట్స్, నీ ఫ్రెండ్సే నీకు చెడు గ్రహాలు అట్లా ఇట్లా అనేసి. సో మనం ఏమంటామంటే ఫ్రెండ్స్ సావాసం పట్టి పలానా వాళ్ళు చెడిపోతున్నారు. సో ఈ ఇన్ఫ్లుయెన్సెస్ అన్నీ ఉంటాయి మనకి మన లైఫ్లో. మనం మనుషులు ఎవరైతే మనల్ని మీట్ అవుతారో వాళ్ళని మనం తీసుకెళ్లే డైరెక్షనే ఇవన్నీ గ్రహ ఇన్ఫ్లుయెన్సెస్ అనమాట. సో ఈ అమ్మాయి విషయంలో what I feel is mother, ఇప్పుడు వచ్చే కొత్త 52 year old గ్రహం, <laughs> ఇవన్నీ బ్యాడ్ అల్లుడు గ్రహం, ఇవన్నీ ప్లేయింగ్ అ కీ రోల్ పాపం అమ్మాయి లైఫ్లో.
<laughs> అల్లుడు గారు.
అంటే అమ్మాయి సేఫ్గా ఉండాలి ఎక్కడున్నా కానీ.
యెస్.
పాపం ఇన్నోసెంట్, అన్నీ చూసుకుంటే తన ఇన్నోసెంట్గానే ఉంది పాపం. చూస్తే తనకి కొన్నిటికి ఆన్సర్స్ లేవు అక్కడ కదా.
నిజమే. ఏం తెలియట్లేదు ఆ అమ్మాయికి.
ఒక ఇంటర్వ్యూలో నాగబంధం ఏంటి ఏంటి అంటే పాపం దిక్కులు చూస్తూ ఉంది తను.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ఏంటంటే నిజంగా పాస్ట్ లైఫ్స్ ఉన్నవాళ్ళు ఫ్లాలెస్గా మాట్లాడతారు ఒకటి, వాళ్ళు ఎక్కడ తడుముకోరు వాళ్ళకి.
హ్మ్.
ఎందుకంటే పాస్ట్ లైఫ్ గుర్తున్న వాళ్ళు ఎక్కడ వాళ్ళకి అన్నీ తెలుస్తాయి అనమాట. ఇంకా నాలెడ్జ్ డబల్ ఉంటుంది వాళ్ళకి. కాబట్టి
నాకెక్కడ బాధగా అనిపిస్తోందంటే వనజ గారు, అసలు ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి సీన్‌లోకి రావడం, ఇంకెవరో కూడా నేనే నాగరాజుని అంటూ వీడియోస్ పెట్టడం, అసలు కామెంట్స్‌లో కూడా నేనే నాగరాజుని అంటూ విపరీతంగా కామెంట్స్ చేయడం, ఇవన్నీ చూస్తున్నప్పుడు ఒక విమెన్‌గా మనం కూడా కొంత రెస్పాండ్ అవుతున్నాం తెలియకుండానే. ఇది కాదు కదా ఒక తల్లి గాని, ఒక కూతురు గాని, ఒకవేళ ఏదైనా ఉన్నా చేసే విధానం అని అనిపిస్తుంది మనకు కూడా.
అవును, కరెక్టే కదా. ఇప్పుడు ఏంటంటే ఎక్కడో మనమే ఒక స్టెప్ ముందుకు తీసుకుని ఇది స్టాప్ చేయాలి ఇక్కడ.
హ్మ్.
ఎందుకంటే టూ మచ్ ఆఫ్ నాన్సెన్స్.
హ్మ్.
ఏ వుమెన్ కమిషన్ అవ్వచ్చు, వాటెవర్ it is, అట్లాంటి వాళ్ళు కొంచెం ఇన్వాల్వ్ అయ్యి ఇది ఇక్కడికి స్టాప్ చేయాలి. ఒక అమ్మాయిని అనవసరంగా ఎక్స్‌పోజ్ చేసే రైట్ ఎవ్వరికీ లేదు మన ఈ లైఫ్‌లో, ఇంక్లూడింగ్ the parents.
అవును. ఎవరెవరో కొత్త కొత్త వ్యక్తులు వచ్చేసి తెలియకుండానే రేపు ఆమె లైఫ్ ఎలా వెళ్తుంది, వాళ్ళ తల్లి లైఫ్ ఏంటి అనేది కూడా కొన్ని క్వెషన్స్ అయితే వస్తున్నాయి.
చాలా ఫ్యూచర్ ఉంది అమ్మాయికి. కొంచెం అమ్మాయిని మెండ్ చేసి చక్కగా కౌన్సెలింగ్ ఇప్పించి, డాక్టర్ దగ్గరికంటే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి. స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటే స్కిన్ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి, ఇంకా వేరే ఏమైనా సైకలాజికల్ ఇష్యూస్ ఉంటే ఎళ్లి కౌన్సెలింగ్ తీసుకొని, ఆ అమ్మాయి ఒక మంచి ట్రాక్‌లో వెళ్ళేలాగా వాళ్ళ మదర్ హెల్ప్ చేస్తే that's a blessing for them అంతే.
<chuckles>